కూటమి ప్రభుత్వం నాయకులు అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు ఇక్కడ ప్రచారంలో తిరిగినప్పుడు రెండో పంటకు మీకు తప్పనిసరిగా నీళ్లు తీసుకొస్తాం, గత గవర్నమెంట్ అన్యాయం చేసిందేమో కానీ మేము మీకు అన్యాయం చేయమని చెప్పారు. ఇక్కడ మాకు వాగ్దానాలు చేశారు. ఇవాళ ఆ మాటలన్నీ ఏమైపోయినాయి? మాకు మేము అడిగేది ఒకటే, మా పథకాలు ఇచ్చేయండి, మాకు డబ్బులు కురిపించండి అని అంటలా. మా పొలాలకు నీళ్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటే మేము పండించుకుంటాం, స్వేచ్ఛా జీవితం వెళ్ళబోతాం. స్వేచ్ఛా జీవితం లేకోకుండా, నిద్రాహారాలు లేకుండా పొలాల్లోకి వెళ్తే ఎగులు బొగులు పంట తగు తగులడిపోయిన పొలాలు లేకుండా జనవరి దాటిన కానీ.
దీన్ని అధికారులు ఎవరు కూడా పట్టించుకుంటలేదు. గమనిక మన ముఖ్యమంత్రి గారు, మన నిమ్మల రామ రామానాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు వచ్చి రైతు దాల్వా కార్యం గురించి మీరు శ్రద్ధ తీసుకుని మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం. ఇరవై సంవత్సరాలు బట్టి దాల్వా లేకుండా చేసే రెండు సంవత్సరాలు ఇచ్చారు దాల్వా అండి. కింద ఎప్పుడు ఏరియా ఇది పంపేశ్వర గారు పంపేశ్వర గారు ఏ దాని లైన్ లో రెండు సంవత్సరాలు ఆయన ఈ ఇప్పుడు ఏరియా ఇది దాల్వా ఇవ్వాలని పట్టుబట్టింది ఆయనే. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎవరు కూడా పట్టించుకున్న నాదుడు లేడు.